దళిత బిడ్డలపై ప్రత్యేక దృష్టి సారించి వారిని విద్యావంతులుగా చేయాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ అధికారులను కోరారు. mahabubabad జిల్లా కురవి మండలంలోని ఏకలవ్య మోడల్ స్కూల్ను హుస్సేన్ నాయక్ పరిశీలించారు. ఈ సందర్భంగా జాటోత్ హుస్సేన్ నాయక్ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంత బిడ్డలను చదివించాలని, వారు ఉన్నత స్థాయికి ఎదిగేలా తీర్చిదిద్దాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా తాను కూడా స్వయంగా ఈ పాఠశాలకు కావలసిన నిధులను సమకూరుస్తానని హామీ ఇచ్చారు.
కొంత లోటుపాట్లు ఉన్నాయి. దాదాపు 3-4 ఇయర్స్ నుండి కొన్ని చేస్తున్న వర్క్స్ కూడా ఆగినాయి. కొన్ని బిల్లులు రాకపోవడంలో, ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లు పని చేయలేకపోవడం అనేది జరిగిందని చెప్తున్నారు. ఇవన్నీ పరిశీలించడం జరిగింది. నేను మళ్ళీ దీని మీద పర్స్యూ చేసి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు, ఇక్కడ దీన్ని ఎస్పెషల్లీ పిఓ గారి త్రూ నడుస్తుంటుంది ఇది. వాటి పిఓ గారితో మాట్లాడడం, అటు ఆర్సీఓ గారు కూడా ఇన్నే ఉన్నారు. ప్రిన్సిపాల్ గారు నూతనంగా వచ్చిరంట మన ఇక నేషనల్ పాలసీ కాబట్టి నేషనల్ పాలసీలో వాళ్ళు ఇక్కడికి రావడం. ఏది ఏమైనా విద్యా వ్యవస్థ ఉంటేనే అన్నీ ఉన్నాయి. పుట్టిన బిడ్డకు విద్య చాలా అవసరం. ఇక మరి మరి మా ఏజెన్సీలో ఉన్న గిరిజన దళిత బిడ్డల పరిస్థితి మీరు కొంత తెలుసుకున్న విషయమే. వీళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీళ్ళకి చదివించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది కాబట్టి.